బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన మిత్రులారా, సహోదరీమణులారా, మనలో కొంతమందికి ఎక్కువగా ఉన్న సందేహం ఏమిటి అంటే, zakat యొక్క దానం ఏదైతే ఉందో ఆ యొక్క డబ్బుని మస్జిద్కి ఇవ్వవచ్చా? అదేవిధంగా ఫిత్రా యొక్క దానం ఏదైతే ఉందో ఈ యొక్క డబ్బుని కూడా మస్జిద్కి ఇవ్వవచ్చా? లేదంటే మస్జిద్లో ఏదైనా వస్తువులు కొనాలి అనుకుంటే కొనవచ్చా? లేదంటే మస్జిద్ యొక్క నిర్మాణానికి ఖర్చు పెట్టవచ్చా అని చెప్పి చాలామందికి సందేహం ఉంటుంది. ముందుగా మనం గమనించాలి, zakat యొక్క దానం కానివ్వండి, ఫిత్రా యొక్క దానం కానివ్వండి, ఇవ్వడానికి అల్లాహు తాలా మనపై విధిగా చేయడానికి అసలైన కారణం ఈ యొక్క ధనం వలన, ఈ యొక్క డబ్బు వలన వేరే ముస్లిం సహోదరులు సహోదరిమణులు మనతో సహా వాళ్ళు కూడా కలిసి సంతోషంగా పండుగ చేసుకోవాలి. వాళ్ళ యొక్క పేదరికాన్ని దూరం చేసుకొని మనతో సహా వాళ్ళు కూడా సంతోషంగా గడపాలి అన్న ఒక నిర్ణయంతో అల్లాహు తాలా ఫిత్రా యొక్క దానాన్ని, zakat యొక్క దానాన్ని మనపై విధిగా చేయడం జరిగింది. ఎవరైతే zakat యొక్క దానం ఇవ్వడానికి అర్హులుగా ఉన్నారో. అలా మనం పేదవారికి ఖర్చు పెట్టే యొక్క డబ్బుని మస్జిద్కి ఇవ్వడం కానివ్వండి, లేదంటే మస్జిద్ యొక్క నిర్మాణానికి ఖర్చు పెట్టడం కానివ్వండి, లేదంటే మస్జిద్ యొక్క స్థలం కొనడానికి ఖర్చు పెట్టడం కానివ్వండి, ఇలా చేయడం వలన వాళ్ళ యొక్క zakat అవ్వదు. వాళ్ళు మనసులో అనుకొని ఇచ్చినా కూడా ఆ యొక్క డబ్బు సదకా దానంగా లెక్కించబడుతుంది తప్ప zakat దానంగా లెక్కించబడదు. అందుకనే మనం గమనించాల్సిన విషయం, zakat యొక్క దానం కానివ్వండి, ఫిత్రా యొక్క దానం కానివ్వండి, అది ఇవ్వడానికి అర్హత గలవారు ఎవరు అనగా, ఎవరైతే భర్త చనిపోయిన ఆడవారు ఉంటారో, ఎవరైతే పేదరికంలో ఉంటారో, ఎవరైతే తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారో, చాలా పేదరికంలో ఉంటారో, అదేవిధంగా మదర్సాలు కానివ్వండి, అదేవిధంగా ధార్మిక పనులు చేసేవాళ్ళు కానివ్వండి, అదేవిధంగా పేదవారికి ఖర్చు పెట్టేవాళ్ళు కానివ్వండి, అలాంటి వారికి మనం zakat యొక్క దానం ఇవ్వాలి, ఫిత్రా యొక్క దానం ఇవ్వాలి. అంతే తప్ప మస్జిద్కి మాత్రం ఫిత్రా యొక్క దానం కానీ zakat యొక్క దానం కానీ ఇవ్వడానికి అర్హత లేదు, ఇవ్వకూడదు కూడా. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి.